హాయ్ అండి. Welcome back to our channel. Gateway of India, Taj hotels అయిపోయిన తర్వాత ముంబైలో వచ్చేసి ఛత్రపతి శివాజీ మ్యూజియంకి అయితే తీసుకెళ్లారనమాట. ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఎంట్రన్స్లో వచ్చేసి మొత్తం చెక్ చేసిన తర్వాతే లోపలికి అయితే అలౌ చేస్తున్నారనమాట. ఇక్కడ మాక్సిమం చాలా మంది ఫారినర్సే వస్తున్నారండి. ఇక్కడ నాకు తెలిసి అంటే దీన్ని హిస్టరీ అయితే నాకు తెలియదు కానీ ఇక్కడ మేబీ ఛత్రపతి శివాజీ గారు యూజ్ చేసిన ఐటమ్స్, ఆయన యూజ్ చేసిన వస్తువులు అవి ఉంటాయేమో అనేసి నేను అనుకుంటున్నాను. లోపలైతే చాలా బాగుంది. అంటే చాలా పెద్ద మ్యూజియం అన్నమాట. సో లోపల ఎంట్రన్స్ అయిన తర్వాత మొత్తం చెకింగ్ చేసి పంపించారు. చూసారు కదా ఎంతమంది ఫారినర్స్ ఉన్నారో. వీళ్ళే మాక్సిమం చాలా మంది వస్తున్నారనమాట. అంటే అంత రష్గా ఏం లేదు. ఓన్లీ టూరిస్ట్గా వెళ్ళే వాళ్ళైతే మాక్సిమం ఇక్కడ విజిట్ చేస్తారనమాట. మాది సెకండ్ విజిట్ ప్లేస్ ఇక్కడికి వచ్చేసి ఇక్కడికి తీసుకొని వెళ్ళారు. ఇక్కడ చూసారా, ఇది లయన్ అనుకుంటా, అంటే సింహం అనుకుంటా నేను అనుకుంటున్నాను. కానీ నాకైతే తెలీదు. అక్కడ మాకు చదువుకునే అంత టైం కూడా లేదనమాట. ఎందుకంటే కొంత టైం వరకే ఇచ్చారు. ఆ టైంలోనే మొత్తం విజిట్ చేసి అయితే బయటకు వెళ్ళిపోవాలి బస్ దగ్గరికి. సో అంతా ఫాస్ట్ ఫాస్ట్గానే అవుతుందన్నమాట. కానీ చాలా వేడిగా ఉందండి. ఎంత వేడిగా ఉందంటే అసలు నిజంగా బస్లోంచి బయటకు వస్తే ఉండలేకపోతున్నాం అనమాట. మళ్ళీ ఏదైనా లోపలికి వెళ్తేనే ఉండగలుగుతున్నాం. చాలా ఎండలు అయితే ఉన్నాయి. మేమైతే రాంగ్ టైంలో వెళ్ళామనేసి మాకు అనిపించింది. Because మేము అక్కడికి వెళ్ళింది వేరే పని మీద. కాకపోతే ఎలాగో వెళ్ళాం కదా అనేసి ఇక్కడ అంతా చూడడానికి అయితే వచ్చామన్నమాట. చాలా బాగుంది మ్యూజియం అయితే. రకరకాలుగా ఉన్నాయి. అంటే ఆ టైంలో ఛత్రపతి శివాజీ గారి ఉన్న టైంలో ఏమేం యూజ్ చేశారు అలాంటివి ఏవేవో రోకళ్ళు, మట్టి కుండలు, రకరకాల ఐటమ్స్ అయితే ఇవి నాకు తెలిసి తిరగలేమో అని నేను అనుకుంటున్నాను. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి చూసారా, మట్టి పాత్రలు, మట్టి కుండలు, అలాగే ఆ టైంలో ఇవి వెయిట్ చూసుకుంటారు కదా, గ్రాము, అర గ్రాము అలా ఉంటారు. అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి సముద్రంలో దొరుకుతా ఉంటాయి కదా ఏవో రాళ్ళు, వాటితో తయారు చేసినవి అనుకుంటా. నాకైతే మాక్సిమం తెలియదండి. ఏదో నేను అంటే చేతులకి, చెవులకి, ముక్కులకి కమ్మల్లాగా, గాజుల్లాగా వేసుకునే వాళ్ళు కదా, అలాంటివన్నీ కూడా ఎగ్జిబిట్ చేశారనమాట. ఇవి వచ్చేసి మట్టి పాత్రలు చూసారు కదా. సో చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వెళ్తే కనుక తప్పకుండా చూడండి ఛత్రపతి శివాజీ గారి మ్యూజియం. ఇవన్నీ చూసారా, ఇవి రియల్ అంట. రియల్గా ఉన్నవి చనిపోయిన తర్వాత ఇలా పెట్టారనమాట. ఇవి చూడండి, పాము అయితే నేను నిజం అనుకున్నాను ఫస్ట్ చూసి. కాకపోతే అవన్నీ కూడా చనిపోయిన తర్వాత ఏవో రసాయనాలు పెట్టి ఉంచుతారు కదా, అలా ఉంచినట్టున్నారు. అండ్ ఇవి వచ్చేసి యుద్ధానికి యూజ్ చేస్తారు కదా, ప్లేట్లు ఏవో అంటారు అవన్నమాట. అంటే వాటి పేర్లు కూడా నాకు తెలీదు. యుద్ధం అయినప్పుడు అవి యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. అండ్ ఇవి వచ్చేసి కత్తులు అన్నమాట. సో వీటి గురించి హిస్టరీ తెలిసిన వాళ్ళే ఖచ్చితంగా చెప్పగలరనమాట. మనకి ఇలాంటి వాటి కోసం అంత హిస్టరీలు అలాంటివి ఏమీ తెలీదు. ఇవి వచ్చేసి కత్తులు చూడండి ఎలా ఉన్నాయో. కానీ చూడ్డానికి అక్కడ దగ్గరుండి చూసే వాళ్ళకి చాలా బాగా అనిపిస్తదనమాట. ఇవి వచ్చేసి బోట్లు. అండ్ ఇవి చాలా బాగున్నాయి. నిజంగా తయారు చేసే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఇది చూసారా మమ్మీ అన్నమాట. అంటే మనం చదువుకున్నప్పుడు మనకు వస్తుంది కదా మమ్మీ అనేసి. నిజం రియల్ మమ్మీ అన్నమాట. పైన కాకపోతే కింద ఓపెన్ చేసి ఉంది. నాకు లోపల బాడీ అయితే హెడ్ కనిపించలేదు కానీ మిగతా బాడీ అయితే కనిపించింది. ఫస్ట్ టైం అన్నమాట రియల్గా చూడడం. మేబీ అదే అనుకుంటా హెడ్ అలా పెట్టేసి ఉంచేవాళ్ళు కదా పూర్వకాలంలో మమ్మీల్ని. సో అదనమాట రియల్ అంట. చాలా బాగుంది. అండ్ చాలా పాడైపోయింది అనమాట మమ్మీ వచ్చేసి. ఇది లోపల నుంచి టోటల్ వ్యూ అన్నమాట. పైనుంచి కిందకి నేను తీస్తుంటే వద్దు అనేసి పడిపోతారు అంటే అక్కడ సెక్యూరిటీ వాళ్ళు వద్దు పడిపోతారు, ఫోన్ పడిపోతుంది అని చెప్పి చెప్పారు. ఇవి చూసారా ఎంత పాతవి అయినా కూడా ఎంత బాగా మెరుస్తున్నాయంటే, అంటే పాతకాలంలో యూజ్ చేసేవాళ్ళు కదా టీ పాట్లు, రకరకాల బిందెలు, గోల్డ్ అవి వచ్చేసి ఓన్లీ గోల్డ్ అన్నమాట. గోల్డ్ ఎలా తయారు చేస్తారు ఇక్కడ పక్కన పెట్టినవి కాకుండా వాటి హిస్టరీ కూడా పక్కన ఒక టీవీ లాగా పెట్టి అందులో చూపిస్తున్నారనమాట. అంటే వాటి హిస్టరీ ఏంటి అనేది. సో అవి ఎలా వచ్చాయి, ఎలా తయారు చేస్తారు, ప్రతి దానికి కూడా పక్కన అయితే ఉందన్నమాట. సో ఇవి చూసారు కదా, చాలా బాగున్నాయి నిజంగా. భరతనాట్యంకి సంబంధించిన థీమ్ అన్నమాట ఇదంతా. ఇక్కడ చూసారు కదా, మనం చాలా మందికి తెలిసే ఉంటుంది పూరిలో ఏనుగుల మీద కూర్చోవడానికి, అంటే అది చూడండి ఇక్కడ పక్కన చూపిస్తున్నారు. రాజులు కూర్చుంటారు కదా ఏనుగు పైకెక్కి, ఆ సీట్లు అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఒక దేవుడు అయితే ఉన్నాడు. నాకు ఈ దేవుడు ఎవరు అనేది నాకు తెలీదు, అంటే పేరైతే నాకు తెలీదు అనమాట. సో పక్కన అయితే హిస్టరీ చూపిస్తున్నారు. అండ్ ఆ టైంలో ఇవన్నీ యూజ్ చేసేవాళ్ళంట. మనకేమో హిందీ రాదు, వాళ్ళకేమో తెలుగు రాదు. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కానీ మనకైతే అంత అర్థం కాదనమాట. అంటే ఏదో నార్మల్గా ఇక్కడ చూడండి, బుద్ధుడు వాళ్ళకి ఏమంటారు హితబోధ చేస్తున్నారు, ఏదో బోధిస్తున్నారు అంటారు కదా, అలా అన్నమాట. వాళ్ళు మా వారికైతే బెంగాలీ వచ్చు, హిందీ వచ్చు, వాళ్ళకి అర్థమవుతది కానీ మనకైతే అంత అర్థం కాదనమాట. సో చాలా అయితే తిరిగేసాము. ఇంకా మాక్సిమం టైం అయిపోతుంది అనేసి కిందకైతే వచ్చేసామన్నమాట. మాక్సిమం చూసాము, ఇంకా చాలా ఉంది లోపల చూడాల్సింది, బట్ మేము చూడలేదు, ఎందుకంటే ఆకలేస్తుంది చాలా బాగా అనేసి వచ్చేసాము. చూడండి forgners ఎలా వెళ్తున్నారో, వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, మనకైతే అంత ఇంట్రెస్ట్ లేదు. వీడియో నచ్చినట్టే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.